INB news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నలంద డిగ్రీ కళాశాలలో సీనియర్ విద్యార్థులు నూతనంగా కళాశాలలో చేరిన విద్యార్థులకు స్వాగత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ రామచంద్ర, దినేష్ కుమార్లు పాల్గొన్నారు. వారితో పాటు కళాశాల చైర్మన్ నొకల శ్రీరంగారెడ్డి, డోలి సత్యనారాయణ, డోలి సాధన పాల్గొని మొదట జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా వాసులు తెలంగాణ ఉద్యమంలో ఎంతో వీరోచితంగా పోరాడారని, మానుకోట జిల్లాకు రాళ్లకు ఒక చరిత్ర ఉందని, మానుకోట జిల్లా ఒక గిరిజన జిల్లా అని, ఇక్కడి విద్యార్థులు అదే స్ఫూర్తితో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ప్రణాళిక రచించుకుని ఉన్నత చదువులు అభ్యసించి జీవితంలో స్థిరపడి ఆదర్శంగా నిలవాలని అన్నారు. కళాశాల కరెస్పాండెంట్ డోలి సత్యనారాయణ మాట్లాడుతూ విద్య అనేది విజ్ఞానాన్ని పెంపొందించిందని, టెక్నాలజీ ఉపయోగించి ఎదగాలని, సెల్ ఫోన్ కు బానిసలుగా మారవద్దన్నారు. పుస్తకాలు చదువుతూ సమాజంపై అవగాహన పెంపొందించుకోవాలని, ఉన్నత విద్యలు అభ్యసించి తల్లిదండ్రులకు కళాశాలలకు మంచి పేరు తేవాలన్నారు. ఈ సందర్భంగా పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందించి అభినందించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారికి శాలువా సత్కరించి జ్ఞాపికలు అందించారు.
బాస్కెట్ బాల్ పోటీలకి మహబూబాబాద్ జిల్లా నుంచి ఏకైక మనకి అవకాశం ఇచ్చినందుకు సార్కి ధన్యవాదాలు. Thank you sir. Satyanarayana గారిని మరియు చైర్మన్ నూకల శ్రీరంగారెడ్డి గారిని కోరుతున్నాను.
దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి జిల్లా ఇది. ఇక్కడి మట్టి కానీ ఇక్కడి రాళ్ళ కానీ ఎంతో ప్రత్యేకత కలిగినటువంటి జిల్లా ఇది. ఎంతో మంది యోధాన యోధులకు తెలంగాణ వ్యతిరేకులను తన రాళ్ళ ద్వారా వాళ్ళకు వెనుదిరిగి పంపించినటువంటి ఘనత ఈ మానుకోట జిల్లాకు దక్కుతుంది. అంటే ఇక్కడ ఎంతో మంది పోరాట యోధులు ఉన్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. పోరాటంతో ఇంగ్లీష్ డైలీ ఒక 1 అవర్ చదవండి, అన్ని రకాల అవసరమే. ఏ పుట్టలో ఏ పాములో అన్నట్టు ఎవరిలో ఏ రకమైనటువంటి స్కిల్స్ ఉన్నాయో తెలియదు. కాబట్టి ఏంటంటే ప్రతి వారు మీ స్కిల్స్లో మీరు డెవలప్ అవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడే మన స్పోర్ట్స్ సార్ చెప్పారు, ఆయన చెస్ యూనివర్సిటీ ప్రతినిధి అని చెప్పి. కాబట్టి ప్రతి వారు ఎక్కడి నుంచో రాలేదు.
అడిక్ట్ అయిపోయారు. మొబైల్ వచ్చిన తర్వాత మేము గత 4-5 ఏళ్ళలో చూస్తున్న విద్యార్థుల్లో వచ్చే పరివర్తన, మార్పులు, విద్యార్థుల్లో సైకాలజీలో, యాటిట్యూడ్లో, బిహేవియర్లో వాళ్ళ మనస్తత్వంలో వచ్చిన మార్పులే. దేనికి ఇప్పుడు మనిషి present is basic index mind అంతా మనం చూస్తే మనకు అర్థమైపోతుంది, ఇట్లా లేదు.
ఇప్పుడు యోగాలు చెప్తున్నారు, సంఘర్షణకు లోనవుతున్నారు. ఏ సంఘర్షణ ఏది లేదు. మనకు స్థిరమైన ఆలోచన లేనటువంటి వ్యక్తులుగా విద్యార్థులు ఉన్నారు. సో డియర్ స్టూడెంట్స్, అందుకే the faith మా ప్రిన్సిపాల్ చెప్తాను, మరి ఇంత రిజల్ట్ 100% రావాలని అది ఇది తొందర. రూరల్ ఏరియా, ట్రైబల్ ఏరియా, కాయకష్టం చేసుకునే పిల్లలు మా దగ్గర చదువులు తెలుసు. మేము కూడా స్కాలర్షిప్ పెడితే చదువు చెప్తూ ఫీజులు కట్టమని వట్టి నారాయణ చైతన్య గారు లక్షలు లక్షలు కట్టి చదివేది కాదు. కానీ బురద నుంచి ఒక తామర పువ్వు వికసించినట్లుగా, బురదలో నుండి ఒక తామర పుష్పం దేవుని పాదాల చెంతకు చేరినట్లుగా మనలో ఒక కసి, ఒక పేదరికమైన కసి, మనలో ఒక ఆర్థికపరమైనటువంటి నిరాదరణకు గురైనటువంటి కులంగా మనం ఎదిగే ప్రయత్నం చేయాలి. అది వ్యక్తిత్వ వికాసంలో నీ విజయానికి ఒక మెట్టుగా, వందల మెట్టుగా అవకాశం.